హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే.
ఈరోజు అయితే మేము ఇలా ఒక 3-4 రకాలుగా కర్రీ పప్పులు ఉన్నాయట. మరి ఇలా ఏమేమి కర్రీతో చేసిండో చూడాలి. 3 తీర్లు ఉన్నాయని చెప్పిండు అతనైతే.
ఏంటి ఏంటి మరి అవి?
ఇక చూస్తే తెలుస్తుంది. నాకైతే చెప్పిండు క్యారెట్, బీట్రూట్ అని, క్యాప్సికమ్ ఒక 4-5 తీర్లు చెప్పిండు.
ఆహా!
మరి ఎన్ని రకాలు ఉంటుందో చూద్దాం.
ఆహా! హ్మ్.
ఎందుకంటే మేము ఇదివరకు ఎగ్ పప్పులు 7 పెట్టుకున్నాం తిండి పోటీలో. 7 ఎగ్ పప్పులు తినలేకపోయినాం, 3 తిన్నాం.
తినలేకపోయినావు.
కాబట్టి ఈసారి 4 అయితే తీసుకుంటున్నాం. 4 ఇట్లల్లా ఎవరు ఎక్కువ తింటే వాళ్ళు గెలిచినట్టు.
అంతేనా? ఎక్కువ తింటానా?
ఓకే లత, మొత్తం వడియాలి, మొత్తం వడియేతేనే గెలిచినట్టు.
మొత్తం ఓడేయన్నా? వామ్మో!
ఒకవేళ ఈ 4 కూడా తినలేకపోయినాం అనుకో, ఆ 4 ఇట్లకెళ్ళి ఎవరు ఎక్కువ మిగిలిస్తే వాళ్ళు ఓడిపోయినట్టు.
ఆ! ఆహా! ఆ!
అర్థమైందా?
ఆ! ఆ!
ఓకే, మొత్తం అయితే గెలుసుడు గెలుచుడే.
సరే. హ్మ్.
తక్కువ తిన్న ఓడిపోతున్నట్టు, ఎక్కువ తిన్న గెలిచినట్టు. మొత్తం తింటే ఇంకా మంచిది, మొత్తం తింటే పర్ఫెక్ట్ గెలిచినట్టు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నాది సగం ఉన్నదనుకో, నీది ఒకటి ఉన్నదనుకో, నేనే గెలిచినట్టు.
హ్మ్.
అట్లా అది కూడా చెప్తున్నా ముందు.
హ్మ్. హ్మ్.
ఓకేనా ఫ్రెండ్స్? మరి మనిషికి 4 కర్రీ పప్పుతోనైతే ముందుకు వస్తున్నాం. ఓకే లత, నేనైతే ఎట్లా ఉంటుంది అనేది ఒక టెన్షన్ ఉంది.
హ్మ్. చెప్పాలే. తినుడే ఇగ. ఆ స్మెల్ అయితే మంచిగా వత్తాంది. హాయిగా మంచిగా తింటా.
చాలా బాగా వస్తుంది నాకైతే.
ఇట్లా ఎప్పుడు ఎప్పుడు తినాలా అన్నట్టుగున్నది. స్మెల్ అయితే బాగా వత్తాంది.
ఓకేనా మరి ఇక లేట్ చేయద్దు,
కానీ ఒక్కటి తినంగానే అవుట్ అయితే కావచ్చు నేనైతే.
నీ ఇష్టం. ఒకటి తిన్నా కాబట్టి అయితే ఓడిపోతావు, మొత్తం తినేసేయి.
అంతే. అమ్మో! ఆ! తింటా తింటా. తినడానికి ట్రై చేత్తా.
ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే.
1 2 3 స్టార్ట్. ఫ్రెండ్స్, ఇవైతే చాలా బాగున్నాయి టేస్ట్. ఇందు లోపల ఏముందో ఒకసారి చూద్దాం. ఇవి పోచం మైదాన్ దగ్గరలో లక్కీ బేకరీ ఉంటుంది. లక్కీ బేకరీలో మేమైతే తీసుకున్నాం. క్యాబేజీ, బీట్రూట్, అలాగే క్యాప్సికమ్ చాలా బాగుంది.
క్యాప్సికమా?
ఇదైతే సమోసాలు తింటాం కదా మనం, ఆ సమోసాలో ఉండే స్టఫ్ కన్నా టేస్ట్ బాగుంది. నేను మాట్లాడుతానే దంచుతాను.
ఎంత దంచినా నీ చేస్తానా మరి ఫాస్ట్‌గా?
సూపర్ ఉన్నాయి కదా. ఏంది నీ పాటిగా నువ్వు దంచుతాను.
మరి దంచొద్దా?
ఓ
అలా ఆలుగడ్డ కూడా వేసినట్టున్నది.
ఇవన్నీ మిక్సులు
ఆహా!
4-5 రకాలుగా టేస్ట్ బాగుంది. ఎగ్ పఫ్ బాగానే ఉంది. ఎగ్ పఫ్ కన్నా కర్రీ పఫ్ కూడా చాలా బాగుంది.
అసలు ఎన్నడు తినడి, ఎప్పుడు ఏది తినంది, అన్ని ట్రై చేపిస్తాను మా ఆయననైతే మంచిగా నాకు.
అంటే తినని అంటే ఇవన్నీ తినేటి మనం తినలేదు.
హ్మ్. మేము తినం కదా.
చాలామంది అన్ని వెరైటీలు చాలామంది తింటారు.
హ్మ్. తింటారు కానీ మేము ఎప్పుడు ట్రై చేయలేదు కదా!
అంటే నేను ఎప్పుడు మా లత తినిపించాలి, ఏదో ఇప్పుడు తిండిపోటీ వల్ల అన్నీ తింటాను.
అట్లా. అవును.
వావ్, మిక్స్డ్ చాలా బాగుంది.
నీకు అనిపిస్తుంది కదా?
ఏమున్నది, ఒక్కటి తినగానే కడుపు నిండినట్టు అనిపిస్తాను.
చూసిలా నీకు ఏమనిపిస్తుంది, ఎలా టేస్ట్ ఉందని నేను చెప్పాలంటే ఒక్కదేమైనా కలిపినట్టు అనిపిస్తుంది కదా. నువ్వా నేను అన్నట్టుకుంది ఇప్పుడు.
ఇక నువ్వా నేనే ఎక్కడిది, నువ్వే అయ్యేటట్టున్నావు, గెలిచేటట్టున్నావు. నీకు అత చూస్తే.
అట్లా ఎప్పుడు అనుకోవద్దు లత, నాకు అసలే పెద్ద పెద్ద ఉన్నాయి, నువ్వు చిన్న చిన్న ఉన్నావు.
అబ్బా
రెండోది
అమ్మా ఘోరం, టక్కటక్క తింటాడు మంచిగా.
అయిపోయింది, సగం కలిపింది. రెండు తినడంతో అయిపోతాం. అంటే మీరు కూడా మూడే తినండి ఫ్రెండ్స్, ఎందుకంటే 4 తిన్నాం అనుకున్నా, మొన్న 7 తిన్నాం అనుకున్నా, 3 తిన్నాం, మరి 4 తిన్నాం అనుకుంటున్నా, మరి ఎన్ని తింటో తెలియదు. అమ్మ మైదా పిండి కదా, ఉట్టిగానే కలిపి ఉంటుంది.
కడుపు నిండుతుంది అట్టుగానే.
కానీ మేమైతే గ్రేట్, 3 తినడానికి ట్రై చేస్తాను. అదే ఏదో కింద మీద పడి కష్టపడి
ఇంకా పోయినసారి అయితే అది స్ప్రైట్ థమ్స్ అప్ పెట్టుకున్నాం కదా,
థమ్స్అప్లో ఇంకా అసలు తినద్దట. థమ్స్అప్ను ఎగ్ పప్పుకు మొత్తం వస్తుందట, కలిపినట్టు అవుతుందట. మాకు తెలియక మేము పెట్టుకున్నాం ఈసారి, అందుకని క్యాన్సిల్ చేసాం. ఏమైంది కదా, నేను జరుగుతాను
అట్టున్నది పరిస్థితి.
కానీ ఏమాట కామని చెప్పాలి, తినలేకపోతాను. రెండు తినేసరికి ఆ పని అయిపోయింది. మూడోది లత 2 అయిపోయినట్టు కొంచెం అయితే. అసలు మనం తక్కువ చేసాను లత, ఇవి తినమని మొన్నే తెలిసింది కదా, 3 3 పెట్టుకుంటే అయిపో కదా.
అవును, నువ్వు వినవు కదా,
ఇప్పుడు నాన్నలు పెట్టుకుంటే తినలేకపోవాలి నేను,
నీకు ఎక్కువ తినాలని ఉంటుంది కదా. ఆ రోజు 7 పెట్టుకున్నాడు, అస్సలు తినలే.
తెలియక తెలియక ఏడు పెట్టుకున్నా, తెలిసింది ఆల్రెడీ తినలేదని చెప్పిళ్ళు కామెంట్లో కానీ అక్కడ కానీ. ఇప్పుడు 4 పెట్టుకున్నాం, సరే ఏడైతే తినలేం కదా 4 పెట్టుకున్నాం. 4 ఇట్లకెళ్ళి ఇది మూడోది. ఇది తినేసరికి నా పరిస్థితి ఎట్లుంటుందో చూడాలి.
నా తిండి చూడు ఎట్లా చూస్తా తింటా అంటే
అయితే తినలేదా
అది తినలేను.
గట్ట అంటే ఎట్లా పోటీ మీద కూర్చున్నాక తినలేనంటే కలవది.
మూడు అయితే కరెక్ట్గా తినచ్చు ఫ్రెండ్స్, ఫుల్గా.
అవును, మూడైతే సరిపోతుంది, ఎక్కువ అదే.
మూడైతే తినచ్చు మంచిగా కడుపునిండా. నాలుగోది డౌటే.
ఎలకలాగా ఇటు దిక్కు కొరుకుతాను, ఇటు దిక్కు కొరుకుతాను.
నువ్వు ఎలకలాగా కొడుకుతుంది, పిల్లిలాగా కొడుకుతాను.
నా తిండి నేనే ఇటు కొంచెం అటు కొంచెం కొరుకుడు అవుతుంది అంటానా.
నువ్వు ఎలకలాగా కొడుకు, పిల్లిలాగా కొడుకు, నీ ఇష్టం, నీ తిండి నువ్వు ఎట్లా తినేసి అంతే.
అమ్మో అంతేనా? మొత్తం మీద తినాలంటావు.
ఘన విజయం సాధించబోతున్నా లత.
అబ్బా అయినా అయినా చెప్పుకుంటాను చూసిల్లా.
కానీ ఏమంటే కావాలంటే చెప్పాలి లత, ఆలుగడ్డ స్టఫ్ అయితే అలవాటు అయినాం కాబట్టి మంచిగా తినబుద్ధి అవుతుంది. ఇవి మిర్చులు, క్యారెట్, బీట్రూట్, క్యాప్సికమ్ అన్నీ నాలుగు తినలా.
క్యాప్సికమ్, ఆలుగడ్డ కూడా పెట్టిండు తెలుసా? ఆలుగడ్డ కూడా ఉన్నది. ఆలుగడ్డ, క్యాబేజీ, క్యాప్సికమ్.
అసలే బీట్రూట్ తినమంటే తినది. ఏమైంది లత, నవ్వుతానేంది?
చెప్పాలి, నా తినుడు నేనే చూసి నవ్వుకుంటానా.
అంటే గంత మంచిగా తింటావా? నేను చూడడానికి నేను స్టఫ్ అద్దుకొని తింటాను
ఈరోజు వెరైటీ, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీగా తింటారు.
అందుకే కదా అందరూ ఒకలా తింటట్టుంటుంది.
ఇంకా కక్క తిన్న తర్వాత నట గ్యారెలు ఎక్కినాయి అంటారట.
అవునా, సాధన బాగానే ఎత్తాను. నాకైతే కడుపు నిండింది ఫ్రెండ్స్.
బాగా తిన్న తర్వాత ఎవరికైనా కడుపులో ఉన్న ఒకటి కోయి నొయ్యకుండా ఎట్లా వస్తుంది చెప్పుల్ని.
ఏం సంగతి, రెడీ పెట్టుకుందామా?
ఏంటి ఏంటిది ఇంకోటా? ఇదే పడతలేదురా బాబోయ్ అంటే ఇంకా ఇంకోటి తినన్నట, ఇది తినన్నట. అటు పడేసి ఇటు పడేసి అయితే తింటాడు చూడు మా ఆయననైతే.
తినాలి కదా.
నాకైతే ఇదే హెవీ అయింది, ఎక్కువైపోయింది.
నాకు కూడా
ఎన్ని మూడు తిన్నావు కదా నువ్వు? మూడు అంటే ఒక్కటి ఉన్నది నీది.
నేను 3 తిన్నా, ఇక అందరికి తెలుస్తుంది. నేను 4 పెట్టుకొని 3 తిన్నా.
అబ్బా నేను 2.5 తిన్నా,
నేను 3 తిన్నా ఫ్రెండ్స్. లత అయితే 1.5 ఆపింది, నేను 1 ఆపిన.
నర ఉన్నది.
నేను ముందే చెప్పిన 4 తింటేనే విన్ను అని కాదు, ఎవరి ప్లేట్లలో ఎక్కువ ఉంటే వాళ్ళు ఓడిపోయినట్టు. నేను 3 తిన్నా, లత 2.5 తిన్నది కాబట్టి లత ఓడిపోయింది. నేనైతే 3 తిన్నా కాబట్టి నేనే గెలిచిన అనుకుంటానా. అంటే మొత్తం తింటే గెలుస్తున్నా అనేది మీ లెక్క ప్రకారం, కానీ తినలేకపోతాను కాబట్టి నేను ఎక్కువ తిన్నా, లత కన్నా నేను ఎక్కువ తిన్నా కాబట్టి లత కన్నా ముందంచెలో ఉన్నా. గెలిచినట్టు కాదా అవునా నాకైతే తెలియదు. లత కన్నా ఎక్కువ తిన్నా కాబట్టి లత నేనైతే తినలేను.
ఆహా కొందరు అంటారు వీడియోలలో, మీరు ఎక్కువ ఎందుకు పెట్టుకున్నారు, తినే కాడికే పెట్టుకోపోయిల్లు అని.
అంటే ఫస్ట్ తెలియదుకే నేను 7 పెట్టుకున్నా, 3 తింటామని తినేసినాం అప్పటికి. అయితే ఇవి 4 ఎందుకు పెట్టుకున్నాం అంటే ఎగ్ పప్పు కదా కడుపు నిండుతుంది, కర్రీ పప్పు కదా కొంచెం తినచ్చు అన్న ఉద్దేశంతో ఇంకొకటి ఎక్కువ పెట్టుకున్నాం. మేము 3 తిన్నాం.
ఏం తినకుండా ట్రై చేసినాం ఇదైతే, ఏం తినకుండా ట్రై చేసినా కానీ మొత్తం తినలేకపోయినా నేనైతే.
ఎందుకంటే ఈ 4 తినచ్చు, కర్రీ పప్పుతో 4 తినచ్చు కావచ్చు, ఎగ్ పప్పుతో అయితే ఎగ్ ఉంటుంది కాబట్టి కడుపు నిండుతుంది కదా. ఇవి 4 తింటామన్నట్టుగా తిన్నాం, కానీ ఇది కూడా లోపల కర్రీ ఉంది, ఇవి కూడా నేనైతే 4 తినలేకపోయినా.
కష్టమే తినడం.
నేను 3 తిన్నా, లత 2.5 తిన్నది. లత నీకన్నా ముందంచెలో ఉన్నా కాబట్టి నేనే గెలిచిన అనుకుంటానా. చూసారుగా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ ఏ తిండి పొడితో మేము ముందుకు రావాలనో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కోరిన మేరకు మేము ఖచ్చితంగా ఆ ఫుడ్తో అయితే మేము తింటాము, ఆ ఫుడ్తో మేము ముందుకు వస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.